Hi friends, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నవంబర్ ఇరవై నాలుగు అమెరికాలో North West Orient Airlines Portland నగరం నుంచి టేక్ ఆఫ్ అయింది. ఇది అరగంట దూరంలో ఉన్న నగరానికి వెళ్లాల్సిన ఫ్లైట్. అందులో ఎక్కువ మంది ప్రయాణికులు కూడా కూర్చోలేదు. ముప్పై ఆరు మంది ప్రయాణికులు, ఆరుగురు క్రూ సభ్యులు ఉన్నారు. అయితే ఇందులో హైజాకర్ కూడా ఉన్నాడనే విషయం ప్రయాణికులకు తెలియదు. ఆ హైజాకర్ పేరు డీబీ కూపర్. చూసేందుకు ఈ హైజాకర్ ఒక సాధారణ మనిషిలాగే కనిపిస్తాడు. నలభై ఏళ్ల వయసు ఉంటుంది. కావాలని ప్లేన్లో చివరి వరుసలో కూర్చున్నాడు. సీట్ నెంబర్ ఎయిటీన్ ఈ. విమానం గాల్లోకి ఎగరగానే తన పేరు డెన్ కోపర్ అని ఎయిర్ హోస్టెస్కి చెప్పాడు. ఎయిర్ హోస్టెస్ పేరు ఫ్లోరెన్సీ. ఆమెకి అతను ఒక కాగితం ఇచ్చాడు. కానీ ఆ ఎయిర్ హోస్టెస్ అతను ఇబ్బంది పెట్టడానికి ఇచ్చిన నోట్ అనుకుని చదవకుండానే తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే ఆ ఆగంతకుడు ఆ ఎయిర్ హోస్టెస్ దగ్గరికి వచ్చి, మీరు ఆ నోటు చదవాలి, నా దగ్గర ఒక బాంబు ఉందని చెప్తాడు. ఆ లెటర్లో చాలా స్పష్టంగా అతని దగ్గర బాంబు ఉందని, తన పక్కనే వచ్చి కూర్చోవాలని చెప్తాడు. కూర్చోగానే తన బ్రీఫ్ కేసులో ఉన్న బాంబును చూపిస్తాడు. సాయంత్రం కల్లా తనకి రెండు లక్షల డాలర్లు డబ్బు కావాలని అడుగుతాడు. ఆ మొత్తం సాయంత్రం కల్లా కావాలి, వెనుక ముందు రెండు రెండు పారాచుట్లు కావాలని కూడా అడుగుతాడు. ల్యాండ్ అవగానే ఒక ఫ్యూయల్ ట్రక్ కూడా కావాలని అడుగుతాడు. ఏదైనా మ్యాటర్ అటు ఇటు జరిగితే నా దగ్గర బాంబు ఉంది, ఆ బాంబుతో అందరినీ చంపేస్తానని బెదిరిస్తాడు. ప్రయాణికులు కంగారు పడిపోతారు. వారికి చెప్పకుండా కాక్పీట్లోకి వెళ్లి పైలట్స్కి నోట్ చూపిస్తుంది. మరో ఎయిర్ హోస్టెస్ టీనా ముక్లో కూడా విషయం చెప్తుంది. వెళ్లి కూపర్ పక్కనే కూర్చుంటుంది. పైలట్ విషయాన్ని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి తెలియజేస్తాడు. హైజాకర్ పూర్తి డిమాండ్లు నెరవేరుస్తామని చెప్పమని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి చెప్తాడు. అందుకు సంబంధించిన అన్ని విషయాలు మొదలు పెడతాడు. హైజాకర్ డిమాండ్లు ఎందుకు ఒప్పుకున్నారని అనుమానం వస్తుంది కదా, దీనికి సమాధానం రిప్యుటేషన్. ఎందుకంటే ఎయిర్లైన్స్ ప్రెసిడెంట్ తమ కంపెనీ పేరు దెబ్బతినకూడదన్నాడు. ఈ హైజాక్ గురించి అందరికీ తెలియకూడదని అనుకున్నాడు. తమ కంపెనీకి నష్టం కలగకూడదని భావించాడు. అందుకే హైజాకర్ డిమాండ్లు నెరవేర్చేందుకు సిద్ధమయ్యాడు. అయితే అది అరగంట మాత్రమే ప్రయాణం చేసే ఫ్లైట్. డబ్బులు అందే వరకు గాల్లోనే తిప్పుతూ ఉంటాడు. అలా ఆ ఫ్లైట్ మూడు గంటల పాటు గాల్లోనే చక్కర్లు కొడుతుంది. ప్రయాణికులు కంగారు పడతారు. అందరికీ చిన్న టెక్నికల్ కారణంతో ల్యాండ్ అవ్వలేకపోతున్నామని పైలట్ అనౌన్స్ చేస్తాడు. చివరికి సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకి సియాటిల్లో ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. మెయిన్ టెర్మినల్ నుంచి దూరంగా ల్యాండ్ చేస్తారు. ఎయిర్లైన్స్ రిప్రజెంటేటివ్ ఆ విమానం దగ్గరకు వచ్చి డబ్బుల బ్యాగ్, పారాచూట్ ఆ ఆగంతకుడికి ఇచ్చేస్తాడు. ఆ తర్వాత ప్రయాణికులందరూ సేఫ్గా దిగొచ్చని చెప్తాడు. టీనా మొక్లో మినహా అందరూ వెళ్ళొచ్చని చెప్తాడు. ఫ్యూయల్ నింపుకుని ఫ్లైట్ తిరిగి మళ్లీ గాల్లోకి ఎగురుతుంది. ఈసారి ఫ్లైట్లో పైలట్స్ కూపర్, టీనా తప్ప ఎవ్వరూ ఉండరు. మెక్సికో సిటీ వైపు ఫ్లైట్ని మళ్లించమని కూపర్ చెప్తాడు. అయితే అంత ఫ్యూయల్ లేదని పైలట్ చెప్తాడు.
అయినా కూపర్ వినడు. కూపర్ టీనాని కాక్పీట్లోకి వెళ్లి తలుపులు మూసేయమని చెప్తాడు. ఫ్లైట్లో కూపర్ ఒక్కడే ఉంటాడు. అయితే ఫ్లైట్లో ఓ వార్నింగ్ లైట్ వస్తుంది. స్టేర్ కేస్ డిప్లాయిడ్ చేసినట్టు ఆ ఇండికేషన్ అర్థం. కూపర్ వెనక వైపు నుంచి వచ్చిన మెట్ల నుంచి బయటకు వెళ్లి పారాచూట్స్తో బయటకు వెళ్తాడు. అయితే కాక్పీట్లో ఉన్న పైలట్స్, ఎయిర్ హోస్టెస్ వెనుక ఏం జరుగుతుందో చూడలేరు. ఎందుకంటే ఇప్పటిలా అప్పుడు ఆ కాక్పీట్ నుంచి చూసే అవకాశం లేదు. రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు పైలట్ ప్లేన్ వెనుక భాగం పైకి లేస్తుందని గమనించాడు. పైలట్కి దాన్ని రీకాల్బ్రేట్ చేయాల్సి వచ్చింది, లెవెల్ చేయాల్సి వచ్చింది. తరువాత నెవాడాలో ఆ ప్లేన్ని ల్యాండ్ చేశారు. పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు. కానీ కూపర్కి సంబంధించిన ఆధారాలు ఏవీ దొరకలేదు. పోలీసులకు ఒక టై మాత్రమే దొరికింది. దాని మీద క్లిప్ ఉంటుంది. కొన్ని పారాచూట్స్ విరిగిపోయి కనిపిస్తాయి. దీనికి తోడు కూపర్ వాడిన సిగరెట్. ఆ కాలంలో ఏరోప్లేన్లో స్మోకింగ్ అనుమతి ఉంది. Sixty six unidentified finger prints దొరికాయి. ఆ రోజు నుంచి కూపర్ని వెతికేందుకు బృందాలు రంగంలోకి దిగాయి. ఈ ఇన్వెస్టిగేషన్ నలభై ఐదేళ్ల పాటు సాగింది. రెండు వేల పదహారులో అఫీషియల్గా దీన్ని ముగించారు. చరిత్రలో సాల్వ్ చేయని హైజాక్ కేసు ఇదొక్కటే. ఇంతకీ కూపర్ ఎవరు? ఆ డబ్బు ఏమైంది? ఇందులో రెండు విషయాలు చాలా ప్రత్యేకంగా చెప్పాలి. ఒకటి, ఇంత పెద్ద హైజాక్ జరిగినా ఇతర ప్రయాణికులకు ఆ సమాచారమే తెలియదు. ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగదు. అందుకు టీనాని అందరూ అభినందిస్తారు. ప్లేన్ కో పైలట్ టీనా హడావిడి చేయకుండా కూల్గా ఉండిందని చెప్తాడు. రెండో ఆసక్తికరమైన విషయం డిబి కూపర్ పేరు. అతని పూర్తి పేరు డాన్ కూపర్. కానీ ఈ కేసుని మిస్టరీ ఆఫ్ డిబి కూపర్గా పిలుస్తారు. ఒక రిపోర్టు పొరపాటు వల్ల డాన్ కూపర్ కాస్త డిబి కూపర్గా మారింది. కూపర్ విమానంలోంచి దిగేటప్పుడు డబ్బును తన శరీరానికి కట్టుకుని దిగాడని ఎంక్వైరీలో తేలింది. వాషింగ్టన్లోని సౌత్ వెస్ట్ ఏరియాలో కూపర్ పారాచూట్స్తో దిగాడు. కింద ఫారెస్ట్ ఉంది. అక్కడ అడవి జంతువులున్నాయి. పైగా పదివేల అడుగుల నుంచి కిందికి దూకేశాడు. బతికే అవకాశమే లేదు. పైగా కూపర్ వేసుకున్న బట్టలు కూడా కంఫర్ట్గా ఉండవు. బయట వర్షం కూడా పడుతుంది. పైగా అతను దిగుతున్నప్పుడు విండ్ స్పీడ్ గంటకి మూడు వందల ఇరవై కిలోమీటర్లు. మరో విషయం ఏంటంటే అమెరికాలో ఈ నెలలో చలి ఎక్కువగా ఉంటుంది. కూపర్ లేక్లో పడిపోతే అక్కడ నుంచి బయటికి రావడం చాలా కష్టం. కూపర్ ఇన్సిడెంట్ తర్వాత చాలా ఇన్సిడెంట్ ఇలాంటివే జరిగాయి. కూపర్ హైజాకింగ్ వార్త బయటకు రాగానే చాలామంది హైజాకర్లు ఇలాంటి వాటికే పాల్పడ్డారు. ఇలా ప్లేన్ హైజాకింగ్ నుంచి బయటపడిన వ్యక్తులు ఐదుగురున్నారు. అందులో ఒకడు మార్టిన్ మెక్నెల్. హైజాక్ చేసిన ప్లేన్ గంటకి నాలుగు వందల నుంచి ఐదు వందల కిలోమీటర్ల వేగంతో ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరిలో ఇలాంటిదే మరో హైజాక్ జరిగింది. రిచర్డ్ లాపర్ట్ ఆ హైజాక్ పేరు. అతను కూడా మంచులో సేఫ్గా ల్యాండ్ అయ్యాడు. వీరిని పోలీసులు పట్టుకు వెళ్లారు. అందుకే తరువాత కాలంలో వీటికి సంబంధించిన విషయాలు బయటకొచ్చాయి. డీబీ కూపర్ కూడా ఇలాగే సర్వైవ్ అయి ఉంటాడు.
టీనా కూపర్కి పారాచూట్ ఇచ్చేటప్పుడు వాటిని ఎలా వాడాలో ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చింది. కానీ కూపర్ నాకు అవసరం లేదు, తెలుసు అని సమాధానమిచ్చాడు. కూపర్ తప్పించుకున్న మరుసటి రోజు నుంచే అతని కోసం వెతకడం మొదలైంది. అయితే అక్కడ ఎలాంటి ఆచూకీ లభ్యం కాలేదు. కూపర్కి ఇచ్చిన నోట్లన్నీ ట్వంటీ డాలర్ నోట్లే కావడం విశేషం. ఈ నోట్ల మీద ఉన్న సీరియల్ నెంబర్స్ని బ్యాంక్ నోట్ చేసి పెట్టుకుంది. అన్ని బ్యాంకులకి ఈ సిరీస్ నెంబర్లను తెలియజేశారు. ఎఫ్బిఐ ఒక ప్రాక్టికల్ ఎక్స్పెరిమెంట్ కూడా చేసింది. అదే విమానాన్ని అదే వేగంతో నడిపి అక్కడే తొంభై ఒక్క కిలోల స్లైడ్ని కిందకి విడిస్తే అది ఎటువైపు వెళుతుందో అంచనా వేయొచ్చని అనుకున్నారు. ఆ చుట్టుపక్కల అన్ని ఇళ్లు వెతికారు. అక్కడ లేక్ లోపలికి కూడా వెళ్లి వెతికారు. కానీ ఏం దొరకలేదు. నోట్ల మీద ఉన్న నెంబర్లు పేపర్లో వేశారు. అయినా ఎలాంటి ఆధారం దొరకలేదు. మూడేళ్ల తర్వాత ఒక ఫోన్ వచ్చింది. అతను టామ్. ఆ రోజు హైజాక్ అయిన విమానం వెనకాలే మరో విమానం ఎగురుతూ ఉంది. అయితే టామ్ చెప్పేది ఏంటంటే ఆ రోజు వాతావరణం అస్తవ్యస్తంగా ఉంది, ఎనభై డిగ్రీలు తప్పుగా అంచనా వేశామని చెప్పారు. అందుకే వాష్గో రివర్ దగ్గర వెతకాలని చెప్పాడు. టామ్ అంచనా కరెక్ట్ అవుతుంది. ఒక ఎనిమిదేళ్ల బాలుడికి కొలంబియా నది తీరాన ఇరవై నోట్లు నిండిన బ్యాగ్ దొరికింది. ఆ నోట్ల సీరియల్ నెంబర్ చెక్ చేస్తే అవే నోట్లని తేలుతుంది. అక్కడ వెతికితే కేవలం ఐదు వేల ఎనిమిది వందల డాలర్లు మాత్రమే దొరుకుతాయి. కానీ అంతకు మించి ఎలాంటి ఆధారాలు దొరకవు. అయితే ఏ అబ్బాయికైతే కొన్ని నోట్లు దొరికాయో కొన్ని సంవత్సరాల తర్వాత ఆ నోట్లను అతను ఆక్షన్లో అమ్ముతాడు. ఎందుకంటే కూపర్ పేరు అప్పటికే ప్రపంచమంతా మారుమోగింది. అందుకే చాలా రేటు పెట్టి ఆ నోట్లను కొనుక్కోవాలని చూశారు. కూపర్ వదిలిన టై తప్ప ఏ ఆధారం దొరకలేదు. ఆ టై లోపల మైక్రోస్కోపిక్ పార్టికల్స్ కనిపిస్తాయి. రెండు వేల తొమ్మిదిలో ఆధునిక టెక్నాలజీ ఒక బృందం ఈ టై మీద పరిశోధన చేసింది. దాన్ని బట్టి అతను రెండు మూడు చోట్ల పనిచేసే అవకాశం ఉండుంటుందని అంచనాకొచ్చారు. ఒక స్కెచ్ కూడా వేయించారు. ఆ బొమ్మ సరిగ్గా రాలేదని అనుకున్నారు. ఆ తర్వాత రెండుసార్లు వేశారు. మూడో బొమ్మ కాస్త యాక్యురసీగా ఉండింది. అయితే కూపర్ ఒక కార్గో లోడర్ అని అంచనాకొచ్చారు. వీరికి జంపింగ్లో బేసిక్ టెక్నాలజీ నేర్పిస్తారు. ఈ అనుమానంతో ఎఫ్బిఐ ఎనిమిది వందల మంది అనుమానితుల లిస్ట్ను తయారు చేస్తుంది. ఇందులో ఐదుగురిని షార్ట్ లిస్ట్ చేస్తారు. రిచర్డ్ మ్యాకోది ఆసక్తికర కథనం. ఇతను తరువాత కూపర్ లాంటి హైజాక్కి పాల్పడ్డాడు. దొరికిపోయి నలభై ఐదేళ్ల పాటు శిక్షకి గురయ్యాడు. ఎఫ్బిఐ ఇతనే కూపర్ అని నమ్మింది. కూపర్ మీద పుస్తకం కూడా ప్రింట్ అయింది. రిచర్డ్ మ్యాకో కుటుంబం ఆ టై అతనిదే అని తేల్చింది. ఆ తరువాత జైల్లో రెండు సంవత్సరాల తరువాత బయటకొచ్చేందుకు చేసిన ప్రయత్నంలో భాగంగా ప్రాణాలు కోల్పోయాడు. అయితే ఎఫ్బిఐ ఇప్పటికీ కూడా కూపర్ అతను కాదని తేల్చి చెప్పింది. తరువాత దొరికిన నేరస్తుడు కూడా కూపర్తో కలవలేదు. ఆ తర్వాత రెండు వేల పదహారు జులై పన్నెండున కేసు మూసేశారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.